సంహాన్ని అడవికి రాజు అని ఎందుకంటారో తెలుసా? అది వేగంగా పరిగెడుతుందని కాదు, అది గట్టిగా గర్జిస్తుందని కాదు, అది నీ మెంటాలిటీ దాన్ని అడవికి రాజుని చేసింది. దేనికి వెనకడుగు వేయకపోవడం. 10 నక్కలు దాన్ని చుట్టుముట్టిన సింహం భయపడదు. పోరు ముగిసే వరకు పోరాడుతూనే ఉంటుంది. మేబీ నిన్ను నక్కలు చుట్టుముట్టు ఉండకపోవచ్చు, కానీ కష్టాలు నిన్ను చుట్టుముట్టుంటాయి. నువ్వు ఒక సింహానివి. నిన్ను ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా భయపడొద్దు, పోరాడుతూనే ఉండు. ఒక సింహం ముందు ఎంత పెద్ద క్రూర జంతువు నిలబడినా సింహం వెనకడుగు వేయదు. దానిని ఒక ఆహారంలో చూస్తుందే తప్ప దానికి ఆహారంలో మారాలనుకోదు. నువ్వు కూడా అంతే.
లైఫ్ లో రెండే ఆప్షన్సే, మర్చిపో లేదా మారిపో. మళ్ళీ మూడో ఆప్షన్ చచ్చిపో అని పెట్టుకోకు. చావు ఎవరికైనా వస్తుంది, చచ్చేంత వరకు బ్రతుకు. బయట నిలబడుకొని ఆటని చూసేవాడికే దమ్ముంది అనుకుంటే మరి ఆట ఆడేటోడికి ఎంత ఉండాలా? గుర్తుపెట్టుకో, తెగించిన వాడికి చావు కూడా ప్రేమగా ముద్దాడుతది. అక్షరం మారుస్తేనే నీ పేరు ఒప్పుకోవే. నిన్ను అవసరం లేదు అనుకున్నోడికి స్థాయిస్తావేంది? అందని వాటి కోసం ప్రయత్నించేటప్పుడు అందినవన్నీ పట్టుకోకో. సమాజానికి నువ్వు కడుతున్న సామ్రాజ్యం ఏ రోజు అర్థం కాదు. నీ అంత బాధ ఎవరికీ లేదు అనుకుంటే ఆ మాట చెప్పేటప్పుడు కూడా నీకు ఊపిరుంది. గతంలోనే ఉన్నవాడికి గర్జించే హక్కు లేదు. అనుభవం ఉన్నవాడికే.